Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ కాత్యాయని దేవి సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. శ్రీ కాత్యాయని శ్రీ కాత్యాయని దేవి వందన శతంబున్ సేతు భక్త్యాత్మతన్ స్వీకారం వనరించి బ్రోవగదే సర్వేచ్ఛాప్రదా శార్వరీ. నీకేలంగల చంద్రహాసము అసురానీకంబునుందున్మెగా రాకాపూర్ణ శశాంక బింబధరి రాకాపూర్ణ శశాంక బింబధరి నిర్వాణప్రదా పార్వతీ. ఆ ఆ ఆ ఆ కాత్యాయని మాత సంస్తుతి కందపద్యములో స్వీయ రచన పఠనము. మాతా కాత్యాయని నే సేతున్ తవ దివ్యమూర్తి సేవనము ఎలమిన్ వీత భయుంజేయగదే వీత భయుంజేయగదే ధాతాద్యమరనుత దైత్యదమన భవానీ. మాతా కాత్యాయని నే సేతున్ తవ దివ్యమూర్తి సేవన మెలమిన్ వీత భయుంజేయగదే ధాతాద్యమరనుత దైత్యదమన భవానీ. ఆ ఆ ఆ కాత్యాయని మాత సంస్తుతి కంద పద్యములు స్వీయరచనా పఠనము. సింహవాహిని గిరిజా నృసింహ సహోదరి శివాని చిచ్చక్తి సతీ సంహారమొనర్చి ధనుజుల సింహాసనమింద్రునకిడు శ్రీకరీ ప్రణతుల్.